Hello guys, welcome back to Eluru Pilla Vlogs. మా ఫొటోస్ అయితే ఈరోజు వచ్చేసాయి. సో చాలా హ్యాపీగా ఉన్నాం మేమందరం. మా marriage అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అయిపోయింది. సో ఫొటోస్ వస్తున్నాయి అంటే చాలా హ్యాపీగా ఉంటాం కదా. చాలా వెయిట్ చేసామన్నమాట వన్ ఇయర్ నుంచి. ఇప్పుడు ఫైనల్గా అయితే మా ఇంటికి ఫొటోస్ వచ్చేసాయి. సో మా పెళ్ళి ఎక్కడ జరిగింది, మా పెళ్లి చూపులు, అవన్నీ విషయాలు అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. మెయిన్గా ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మాకు రెండు సార్లు అయితే పెళ్లి చూపులు జరిగాయి. పైగా ఇది పెద్దవాళ్ళు చూసిన సంబంధం కాదుండోయ్, మా వాళ్ళు అంటే మా ఏజ్ గ్రూప్ వాళ్ళైతే మాకు ఈ సంబంధం సెట్ చేశారు. సో అవన్నీ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మాకు ఫొటోస్తో పాటు క్యాలెండర్స్ కూడా ఇచ్చారనమాట. Two thousand twenty five half నుంచి ఇచ్చారు అండ్ అలానే ట్వంటీ ట్వంటీ సిక్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడు అందరికీ క్యాలెండర్స్ పైన ఇలా ఫొటోస్ అయితే ఇస్తున్నారు. చాలా బాగుంటుంది కూడా అలాగా చూసేటప్పుడు. ఇంకా మా పెళ్లి విషయానికి వస్తే మా marriage పెద్దలు కుదిర్చిన సంబంధం అని చెప్పడం కన్నా ఫ్రెండ్స్ కుదిర్చిన సంబంధం అని చెప్తే చాలా కరెక్ట్గా ఉంటుందన్నమాట. మీరు విన్నది నిజమే. మా పెళ్లి స్టోరీతో పాటు పెళ్లి ఫొటోస్ గురించి కూడా నేను మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉంటాను, సో కన్ఫ్యూజ్ అవ్వద్దు. అండ్ అలానే ప్రస్తుతానికి ఫొటోస్ విషయానికి వస్తే ఈ డ్రెస్ అయితే నాకు మా మమ్మీ స్టిచ్ చేశారనమాట, హల్దీ డ్రెస్. నేను బయట అయితే శారీ తీసుకున్నాను. శారీని అయితే మా మమ్మీ ఇలాగ స్టిచ్ చేశారు. చాలా బాగా అయితే స్టిచ్ చేశారు కదా. మా మమ్మీ అయితే టైలరింగ్ చేస్తారనమాట. సో అందుకే నేనైతే స్టిచ్ చేయించుకున్నాను. ఇంకా స్టోరీలోకి వస్తే ఒకసారి నేనైతే వనభోజనానికి అయితే వెళ్ళాను అనమాట. రాజమండ్రిలో పెడుతూ ఉంటారు కదా వనభోజనాలు, అలాగా ఆ టైంలో అక్కడ స్టేజ్ మీద అయితే ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో బ్యాక్ సైడ్ ఏంటంటే ఫ్లెక్సీస్ ఉంటాయి కదా, ఆ ఫ్లెక్సీస్ మీద అయితే క్యాస్ట్ అనేది రాసుందనమాట. నేను ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది స్టేటస్లో అయితే పెట్టుకున్నాను ఆ రోజు ఈవినింగ్. సో అది చూసి మా ఫ్రెండ్ అయితే నాకు మెసేజ్ చేశారు. మా అక్క వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు, సేమ్ మీ క్యాస్టే, ఇలా మ్యాచెస్ అవి చూస్తున్నారంట, నీకు కూడా చూస్తున్నారు కదా, చేసుకుంటావా మంచివారు అని చెప్పేసి తను ఫస్ట్ టైం నాకైతే వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టారు. అండ్ తర్వాత ఏమో నీ బయోడేటా పంపించు, ఫోటో ఒకటి అని చెప్పేసి తను అన్నారనమాట. నేనైతే ఫోటో బయోడేటా అయితే పెట్టడం అయితే జరిగింది. ఎందుకంటే ఆ టైంకి నాకు మ్యాచెస్ అవి చూడడం వల్ల బయోడేటా ఫోటో అవన్నీ రెడీగానే ఉంటాయి కదా, సో నేను అలానే పంపించాను అనమాట తనకి. నేను బయోడేటా పెట్టిన వెంటనే తనైతే వాళ్ళ అక్కకి పెట్టారు, వాళ్ళ అక్కేమో మా హస్బెండ్ పెట్టారు. వాళ్ళు కూడా వెంటనే వాళ్ళ ఫోటో బయోడేటా అయితే నాకు పంపించారనమాట. సో అయితే నేనైతే మా ఇంట్లో చెప్పలేదు ఫస్టే, ఎందుకంటే పిల్లల వైపు నుంచి వస్తుంది అంటే అంత ఎవరో పట్టించుకోరు కదా అని నేనైతే చెప్పలేదన్నమాట. తను మళ్ళీ వెంటనే నెక్స్ట్ డే అయితే నాకు మెసేజ్ చేశారు, తనకి నువ్వు నచ్చావంట, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ జాతకాలు అవి చూసుకుంటారంట, నువ్వు కూడా మీ ఇంట్లో చెప్పేవా, జాతకాలు అవి చూసావా అని చెప్పి నన్ను అడిగారు. నేను అన్నాను జాతకం అవి సెట్ అవ్వాలి కదా, వాళ్ళకి సెట్ అయిన తర్వాత అప్పుడు చెప్పమను, నేను మా ఇంట్లో చెప్తాను అని అన్నాను అనమాట. తను ఒక త్రీ డేస్ తను మెసేజ్ చేయలేదు, నేను మెసేజ్ చేయలేదు, అసలు నేనైతే పట్టించుకోలేదు అనమాట. ఎందుకంటే ఆ మ్యాచెస్ చూస్తున్నారంటే వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి కదా, వెంటనే ఎవరికి సెట్ అవ్వవు. సో అలానే నాకు కూడా అయ్యింది, ఇంకా అందుకే నేను కూడా పట్టించుకోలేదు. కానీ త్రీ డేస్ తర్వాత మళ్ళీ తను మెసేజ్ చేసింది, జాతకం బాగా సెట్ అయ్యాయంట, చాలా బాగుందంట, మీ ఇంట్లో చెప్పేవా, వాళ్ళు మాట్లాడతాను అంటున్నారు, మీ మమ్మీ నెంబర్ ఇమ్మంటున్నారు, అంటే నువ్వు చెప్తే చిన్నపిల్లలు కదా వద్దు అని అంటే వాళ్ళే డైరెక్ట్గా మాట్లాడతారంట అని చెప్పేసి మా ఫ్రెండ్ అన్నారు. సో నేను అప్పటి వరకు పట్టించుకోలేదు కదా, సడన్గా అలా అనేసరికి అదేంటి నేనేమో అసలు ఇంట్లో చెప్పలేదు, ఏమంటారో ఏంటో, ఇంతవరకు వచ్చేసింది, జాతకాలు చూసేసుకున్నాను అంటున్నారు, సెట్ అయింది అంటున్నారు, నేను అసలు ఫస్ట్ స్టార్టింగ్ నుంచే చెప్పలేదు కదా అని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాను. వద్దు అని చెప్పడానికి కూడా నాకు లేదనమాట. లేదు మా ఇంట్లో చెప్పేశాను, ఇష్టం లేదంట అని చెప్పేసి ఆలోచించాను. కానీ అలా చెప్పడానికి కూడా లేదు, ఎందుకంటే మన నువ్వు వద్దంటే డైరెక్ట్గా మాట్లాడతారు అని చెప్పేసి తను అనడం వల్ల అక్కడ నేను తప్పలేదు. ఇంక లాస్ట్కి మా ఇంట్లో అయితే నేను చెప్పాను అనమాట భయంతోనే. నేను ఎలా చెప్పగానే మా మమ్మీ అయితే ఫస్ట్ హ్యాపీ ఫీల్ అయ్యారు. మ్యాచ్ ఇలా సెట్ అయింది అంటే ఎవరికైనా హ్యాపీగా ఉంటుంది కదా, అంటే ఇంతవరకు వచ్చేసింది సడన్గా జాతకాలు కూడా సెట్ అయిపోయినప్పటికీ మా మమ్మీ హ్యాపీ ఫీల్ అయ్యారు. వెంటనే నాకు నెంబర్ ఇవ్వు, నేను మాట్లాడతాను, మేము మేము మాట్లాడుకుంటాము, ఇంక ఇప్పుడు వరకు అయ్యింది ఏదో అయిపోయింది, ఇప్పుడు పర్లేదులే నేను మాట్లాడతాను అని చెప్పేసి అన్నారు మా మమ్మీ. ఇంక మా ఫ్రెండ్కి అయితే నేను చెప్పాను, ఇలా మమ్మీ మాట్లాడతాను అన్నారు, ఓకే అన్నారు అని అంటే తనైతే నెంబర్ పెట్టారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ నెంబర్, పెద్దవాళ్ళ నెంబర్ పెట్టారు. నేను కూడా మా మమ్మీ నెంబర్ వాళ్ళకి ఇచ్చాను. మా వాళ్ళకి ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇలా మేము వస్తున్నాము చూసుకోవడానికి, కాకపోతే పెళ్లి కొడుకుని తీసుకురావట్లేదండి, ఇలాగా మా ఇంట్లో పెద్దవాళ్ళం ఒక ముగ్గురు వస్తున్నాము అని చెప్పేసి అన్నారు. అదేంటండి అని అంటే, లేదండి ఫస్ట్ చూసుకుందాం అనుకుంటున్నాము, మాకు చూడాలని ఉంది పాపని, మా బాబుని తీసుకురావడానికి ముహూర్తం అది సెట్ అవ్వలేదు, అండ్ అలానే మా అమ్మాయి కూడా లేదండి. మా అమ్మాయి అంటే మా ఆయన గారికి చెల్లెలు అనమాట, మాకు నాకైతే వదినమ్మ అవుతారు. వదినమ్మ వాళ్ళు అయితే హైదరాబాద్లో ఉంటారు. సో రావాలి కదండి, ముహూర్తం అది చూసుకుని పాపను కూడా తీసుకొచ్చి అందరం అయితే ఒకేసారి వస్తాము, కాకపోతే మాకు ఇప్పుడు ముందు చూడాలని ఉంది, మేము వస్తున్నాము అని చెప్పేసి అన్నారు. మా అమ్మ వాళ్ళు కూడా సరే అండి అయితే ఓకే రండి అని అంటే వాళ్ళు అలా చెప్పిన ఒక త్రీ డేస్కి అయితే మా ఇంటికి వచ్చారు. మేమైతే మా పిన్ని వాళ్ళ ఇంట్లో అయితే పెళ్లి చూపులు పెట్టుకున్నాము అప్పుడు. సో మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చారనమాట. మా మావయ్య గారు, మా అత్తయ్య గారు అండ్ అలానే మా నాన్నమ్మ గారు, అంటే మా ఆయన గారికి అమ్మమ్మ గారు అనమాట. సో ముగ్గురు అయితే వచ్చారు. చూసి నేను నచ్చాను అని చెప్పి చెప్పారు. కొంచెం ఫొటోస్ విషయంలోకి వస్తే ఇది నా ప్రధానం సారీ అనమాట. మేము అప్పుడే మా ఇంటి దగ్గర నుంచి అయితే పెళ్లి మండపంకి వచ్చాము. అలానే మా ఆయన గారు కూడా అంతే, విడుదల నుంచి పెళ్లి మండపానికి అయితే వచ్చారు. నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఒక అన్నయ్య అనమాట. సో మా ఆయన గారికి ముగ్గురు బామ్మర్దులు అయితే ఉన్నారు.
ఇంకా అమ్మ వాళ్ళ వైపు, డాడీ వాళ్ళ వైపు రెండు వైపులు కలుపుకుంటే మా ఆయన గారికి ఆరుగురు బామ్మర్దులు అయితే ఉన్నారనమాట. సో మా ఆయన్ని చూసారా ఎలా అయితే ఎత్తుకుని తీసుకొస్తున్నారో, లోపలికి అయితే అలా తీసుకొచ్చారు మా వాళ్ళందరూ.
ఇంకా స్టోరీలోకి వచ్చేద్దాం. సో మా అత్తమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ గారు వాళ్ళు అయితే నేను నచ్చానని చెప్పగానే మా ఆయనకి వీడియో కాల్ చేశారనమాట, నన్ను చూపిద్దామని చెప్పేసి. సో చేసి నన్ను అయితే చూపించారు. నేను కూడా ఫస్ట్ టైం మా ఆయన్ని వీడియో కాల్లో చూశాను. మా ఆయన కూడా నన్ను ఫస్ట్ టైం వీడియో కాల్ అయితే చూశారు. అంతే. తర్వాత ఇంకా మా మావయ్య గారు వాళ్ళందరూ అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్కి అయితే మళ్ళీ మాకు పెళ్లి చూపులు జరిగాయి. ఈసారి మా ఆయన గారు, మా వదినమ్మ వాళ్ళందరితో కలిసి వచ్చారనమాట. మా బాబాయ్ గారు, వాళ్ళ చెల్లెళ్ళు అందరూ అయితే వచ్చారు. అయితే మాకు రెండో పెళ్లి చూపులు అయ్యే టైంకి మేమైతే ఫిక్స్ అయిపోయాము. అంటే మా వాళ్ళు వాళ్ళ వాళ్ళు రెండు వైపులా అయితే మ్యాచ్ అయితే ఫిక్స్ చేసేసుకున్నాము. ఫిక్స్ చేసుకున్న తర్వాత అయితే పెళ్లి చూపులు జరిగాయి. అంటే మేమిద్దరం చూసుకోకుండానే డైరెక్ట్గా మాకైతే మ్యాచ్ ఫిక్సింగ్ అనేది జరిగిందనమాట. సో ముందే మాకు మ్యాచ్ ఫిక్స్ అయింది కదా, సో అందుకని మా అత్తమ్మ వాళ్ళైతే నా కోసం చాలానే తీసుకొచ్చారు. ఫ్రూట్స్, ఫ్లవర్స్ అవన్నీ అయితే ఎక్కువ మొత్తంలో అయితే అప్పుడు తీసుకొచ్చారనమాట. జాన్ సిక్స్ అయితే మాకు పెళ్లి చూపులు జరిగాయి. సో అది జరిగిన వన్ మంత్కి ఎంగేజ్మెంట్ కూడా సెట్ చేసేసారు. ఫిబ్రవరి లెవెన్త్ అనమాట మా ఎంగేజ్మెంట్ డేట్. నెక్స్ట్ ఎంగేజ్మెంట్ అయిన ఫార్టీ త్రీ డేస్కి పెళ్లి ముహూర్తం అయితే పెట్టారు. అంటే March twenty seventh twenty twenty four అయితే మాకు పెళ్లి జరిగింది. సో అదండి మా పెళ్లి కదా. మొత్తానికి మా పెళ్లి అయితే అలా జరిగింది. సో పెళ్లి అనేది ఎవరి లైఫ్లో అయినా ఒక ముఖ్యమైన తంతు అనమాట. అంటే ఖచ్చితంగా జరగాల్సిందనమాట. కానీ ఇప్పుడున్న జనరేషన్లో అయితే పెళ్ళిళ్ళు చేసుకోవడానికి చాలా భయపడుతున్నారు. యాక్చువల్గా నేను కూడా చాలా భయపడ్డాను. నాకే తెలుసు నేను అంత భయపడ్డాను అనేది. ఎప్పుడు మా మమ్మీ వాళ్ళు అడిగినా సరే నేను పెళ్లి చేసుకోనని చెప్పేదాన్ని.
అలా అనిపిస్తుంది బయట జనరేషన్ చూసి, మనుషులు చూసి. కానీ చెప్పలేము, ఏమో మీకు వచ్చే వాళ్ళు మంచి వాళ్ళు రావచ్చేమో. మెయిన్గా మీరు మంచిగా ఉంటే మీకు వచ్చే వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. అలా కాకుండా నేను ఎలా ఉన్నా నాకు మంచి వాళ్ళు రావాలి అని అనుకుంటే అది అవ్వదు. ఒకప్పుడు అలా ఉండేది, ఎలా ఉన్నా సరే మంచి వాళ్ళు వచ్చేవారు వైఫ్స్. ఇప్పుడు అలా కాదు కదా, మనం మంచిగా ఉండాలి ఫస్ట్, ఆ తర్వాత మనకు మంచి వాళ్ళు రావాలని కోరుకోవాలి. బయట జరిగే న్యూస్లు చూసి చాలామంది పెళ్ళే చేసుకొని అంటున్నారు. నేను ఏ రీల్ చూసినా కూడా అదే వస్తుందన్నమాట. దాని గురించే కామెడీగా రీల్ చేయడం, లేకపోతే పెళ్లి చేసుకోవాలంటే భయంగా ఉంది అనడం, లేకపోతే బయటికి వెళ్ళాలి అంటే భయంగా ఉంది అనడం, ఇవే కనిపిస్తున్నాయి. కాదనట్లేదు, అందరూ అలా ఉండరు కదా. బయట జరిగే విషయాలు కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటకు రావట్లేదు. అంటే ఒక వంద మందిలో ఇద్దరికి అలా జరుగుతున్నాయి, కానీ కొన్నే బయటకు వస్తున్నాయి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మనం పెళ్లి చేసుకోము అని బాగానే చెప్పేస్తాం, కానీ వెనకాల మన పేరెంట్స్ ఎంత బాధపడతారో అది మనకి తెలీదు. వాళ్ళకి మన పెళ్లి చూడాలి అనే దానికన్నా పెద్ద కోరిక ఏది ఉండదు నాకు తెలిసినంత వరకు. మొదట్లో నేను కూడా మా పేరెంట్స్ని అర్థం చేసుకోలేదు, కానీ తర్వాత నాకు అర్థమైంది. ఇప్పుడు అనిపిస్తుంది నేను పెళ్లి చేసుకుని వాళ్ళని హ్యాపీ చేశాను, నేను కూడా హ్యాపీగా ఉన్నాను అని నాకు అనిపిస్తుంది. సో బయట అందరూ ఒకేలా లేరు, కొంతమంది ఒకలా ఉంటున్నారు, కొంతమంది ఒకలా ఉంటున్నారు. ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళని కూడా చూసి చెప్పేయలేమన్నమాట. అలా చూసి చెప్పేసేలా అయితే మన పేరెంట్స్ మన కోసం బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అనేది చేయరు కదా బాయ్స్కి. ఇప్పుడు మా ఆయన ఉన్నారు, మేము బ్యాక్గ్రౌండ్ చెక్ చేసాము. అలా చేయడం కూడా తప్పేమీ కాదు, ఎందుకనంటే మన పేరెంట్స్ మన కోసం అంత ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళైతే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఖచ్చితంగా చేస్తారు. మా పేరెంట్స్ కూడా అంతే. ఇంకా పెళ్లి విషయానికి వస్తే ఒకే రోజులో మొత్తం అన్ని ముహూర్తాలు అయితే వచ్చేసాయి. అంటే ఈ రోజు తెల్లవారుజామున స్టార్ట్ చేస్తే తర్వాత రోజు తెల్లవారుజామున వరకు కూడా అన్నీ ఏదో ఒక పూజలు, లేకపోతే ముహూర్తాలు ఆ టైంకి రావడం, అలాగా ఏదో ఒకటి అవుతూనే ఉందన్నమాట. ఫస్ట్ హల్దీతో స్టార్ట్ చేసాము తెల్లవారుజామున. హల్దీ అయిపోయిన తర్వాత అయితే వెంటనే పెళ్లి కూతురుని చేయడం వచ్చింది. ఆ తర్వాత అప్పుడే రాట వేయడం కూడా వచ్చిందనమాట. ఆఫ్టర్నూన్ భోజనాలు చేసి ఒక్క వన్ అవర్ ఖాళీ దొరికింది. మళ్ళీ ఈవినింగ్ ప్రధానం ఉంది కాబట్టి దానికోసం అయితే రెడీ అయ్యాము. ప్రధానం అయిపోయిన వెంటనే రిసెప్షన్ అయితే పెట్టుకున్నాము. ఎందుకని అంటే మా పెళ్లి తెల్లవారుజామున వచ్చింది కదా, సో అక్షంతలు వేయాలి కదా జనాలు వచ్చిన వాళ్ళు, అందుకని రిసెప్షన్ అయితే పెట్టారనమాట. తర్వాత వెంటనే కాలగోరలు తీయడం అనమాట. రిసెప్షన్ అయిన వెంటనే కాలగోరలు తీసిన తర్వాత మంగళ స్నానం జరిగింది. హల్దీ అనేది మామూలుగా మనం పెట్టుకుంటున్నాము, కానీ మంగళస్నానం ముహూర్తం ఖచ్చితంగా అయితే పెళ్లికి ముందు ఉంటుంది కదా, సో అలాగా మంగళస్నానం అయితే జరిగింది. తర్వాత అయితే నన్ను పెళ్లి కూతురుగా రెడీ చేశారనమాట. మామూలుగా మార్నింగ్ మనం ఎంత పెళ్లి కూతురైనా పెళ్లి పట్టు చీరలో చూస్తే మనకు మనమే నచ్చుతాము. ఫస్ట్ టైం నాకు నేను అద్దంలో చూసుకున్నప్పుడు అబ్బాయి ఇంత బాగున్నానా అనిపించింది. నార్మల్గా అయితే నాకు ఎప్పుడు అనిపించలేదు నేను బాగుంటాను అని. బయట చాలా మంది చెప్తారు, మా ఇంట్లో వాళ్ళు ఎంతమంది బాగున్నా అన్నా కూడా నాకేంటో నా ఫేస్ నచ్చదు, ఎవరి ఫేస్ వాళ్ళకి నచ్చదు అంటారు చూసారా, అదైతే నిజమే అనిపిస్తుంది ఈ విషయంలో. సో అలాగే నాకు కూడా నా ఫేస్ ఎప్పుడు నచ్చేది కాదనమాట. కానీ ఫస్ట్ టైం నేను పెళ్లి శారీలో అయితే నన్ను నేను చూసుకున్నప్పుడు నాకు అనిపించింది, అబ్బా నేను ఇంత బాగున్నానా అని, అంత నచ్చిందనమాట. తర్వాత మళ్ళీ ఏమీ అనిపించలేదు. కరెక్ట్గా అప్పుడు ఆ శారీలో మాత్రం ఆ క్షణం నాకు అనిపించింది. అది కూడా శారీ కట్టుకున్నాను, జ్యువెలరీ వేసుకున్నాను, అదంతా కూడా నాకు అనిపించలేదు. కరెక్ట్గా బొగ్గు చెక్క పెట్టి బాస్కం కట్టారు లాస్ట్లో అయితే, అప్పుడైతే అనిపించింది అబ్బా ఇంత బాగున్నానా అని.
సో అప్పుడు ఆ మూమెంట్స్ క్యాప్చర్ చేసుకుని ఉంటే బాగుండు, కానీ ముహూర్తం టైం అయిపోయింది అని చెప్పి నన్ను అయితే బయటికి తీసుకొచ్చేసారు. సో నాకు అంత ఛాన్స్ అయితే లేదు. అప్పుడు నేను నవ్వుతున్నానా లేదా అని కూడా నాకు తెలియదు అనమాట. ఇప్పుడు ఫొటోస్ చూస్తుంటే అనిపిస్తుంది కొంచెం నవ్వు ఉంటే బాగుండు కదా, ఇంకా బాగుండేదాన్ని కదా ఫొటోస్లో అని. మా అత్తమ్మ వాళ్ళు నాకు పెట్టిన శారీ ఇదే అనమాట, పట్టు చీర. ఎంతో బాగుంది కదా, నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టము. నేను అనుకున్న కలరే వాళ్ళు తీసుకున్నారు. నేను అప్పటి వరకు చూడలేదనమాట. అంటే పెళ్లికి ముందు అమ్మాయి వెళ్ళి తీసుకుంటారు, సో నేను అలా వెళ్ళి తీసుకోలేదు. మా ఆయన్ని కూడా చాలాసార్లు అడిగాను నాకు చీర ఫోటో తీసి పెట్టండి అని, కానీ అసలు ఫోటో కూడా తీయలేదనమాట. జస్ట్ కలర్ అయితే చెప్పారు ఈ కలర్ అని చెప్పేసి. ఓకే నాకు ఇష్టమే కదా అనుకున్నాను అంతే. కానీ చూస్తే ఎంత బాగుందో రియల్గా నాకైతే చాలా నచ్చింది. ఇప్పటికీ కూడా నాకు ఆ శారీ ఫ్యావ్ శారీ అనమాట, నాకున్న శారీస్ అన్నిటిలో. మీరు ముందు నుంచి చూస్తే మా హస్బెండ్ కూడా ముందు ఎన్నో డ్రెస్సెస్ వేసుకున్నారు, కానీ పెళ్లి డ్రెస్లో చూడండి ఎంత అందంగా ఉన్నారో. నేను కూడా అంతే, ముందు చాలా శారీస్ కట్టుకున్నాను, రిసెప్షన్ డ్రెస్ వేసుకున్నాను, అయినా కూడా చూడండి పెళ్లి పట్టు చీర తలంబరాల చీరలో ఎంత అందంగా ఉన్నానో కదా. మామూలుగా అయితే తలంబరాల శారీ వైట్ తీసుకుంటారు, కానీ మా వాళ్ళు గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్లో అయితే తీసుకున్నారు. దానివల్ల నా శారీ చూడండి ఎంత లుక్ వచ్చిందో, మా అందరికీ చాలా నచ్చింది అనమాట. జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు మన చేతులు ఎంత నొప్పి వచ్చినా, మన చేతులు ఎంత లాగినా కూడా చేతులు అస్సలు కిందకి దించద్దు అంటారు. మా వాళ్ళైతే అలానే చెప్పారనమాట. మా అమ్మ నాకు ఈ విషయం ముందుగానే చెప్పారు. ఎందుకమ్మా ఏంటి రీజన్ అని అడిగితే, మీరు ఎంతసేపు అయితే అలా చేతులు దించకుండా ఉంటారో మీ రిలేషన్ అంత ముడిపడుతుంది, అంత బలంగా ఉంటుంది అని అన్నారనమాట. సో ఆ టైంలో మనకి చాలా మంది అక్షింతలు అయితే వేసి ఆశీర్వదిస్తారు కదా, వాళ్ళందరూ వచ్చి అక్షింతలు వేసేదాకా మీరైతే చేతులు దించకూడదు, పంతులు గారు తీస్తారు అప్పటి వరకు దించకూడదు అన్నారు. మేము చాలా కష్టపడ్డాము. కష్టపడి ఎలా అయితేనే పంతులు గారు తీసేంత వరకు మేమైతే హ్యాండ్స్ అయితే దించలేదు. జీలకర్ర బెల్లం తర్వాత పెళ్లి తంతు అయితే స్టార్ట్ అయింది. పెళ్లి కోసం చూడండి పంతులు గారు ఎంతలా రెడీ చేశారో. తలంబ్రాలు చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ మా అన్నయ్య గారు అయితే మా కోసం తెప్పించారు. కలర్ బాల్స్, చిప్స్, చాలా పూసలు, అవన్నీ కలర్ కలర్స్ అనమాట. అవన్నీ చూసి అబ్బా భలే ఉన్నాయి అనిపించింది నాకు. మా ఆయన అలా బొట్టు పెడుతుంటే నేను చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నానో. నాకు ఆ పిక్ అంటే చాలా ఇష్టం, my fave pick అనమాట అది. పెళ్లిలో మెయిన్ తంతువు తాళి కట్టడం కదా, ఆ సమయం అయితే వచ్చేసింది. అలా తాళి కట్టే సమయంలో నాకు అనిపించిన ఫీలింగ్ ఏంటో తెలుసా, ఇన్ని ఇయర్స్ మనల్ని పెంచి పెద్ద చేసి చదివించి అన్నీ చేసి ఒక పర్సన్ చేతిలో అయితే మనల్ని పెట్టేశారు ఎంతో నమ్మకంగా ట్రస్ట్తో. నాకైతే అదే అనిపించింది. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అని చెప్పి డైలాగ్ ఉంటుంది కదా, ఆ డైలాగ్ ఇక్కడ బాగా సెట్ అవుతుంది. పెళ్లి కాకముందు ఒక లెక్క, తాళి కట్టిన తర్వాత ఒక లెక్క అనమాట. మన లైఫ్ టర్న్ అయిపోతుంది. అది ఎలా టర్న్ అవుతుంది అనేది కూడా వచ్చే పర్సన్ చేతిలోనే మన లైఫ్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఆ టైంలో మా మమ్మీ చూడండి ఎంత ఏడుస్తున్నారో, మా అమ్మ పిన్ని అందరూ అయితే ఏడుస్తున్నారు. అలానే నవ్విస్తున్నారు అనమాట. అలా ఏడుస్తున్నారని చెప్పేసి నవ్విస్తున్నారు మా నాన్నమ్మ గారు అందరూ అయితే చుట్టూరు ఉండి. మనం ఎంత నవ్వించినా లోపలైతే ఆ బాధ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నేను వెళ్ళిన చాలా డేస్ మంత్స్ ఇప్పటికీ కూడా మా మమ్మీ ఫోన్ చేసిన అప్పుడప్పుడు ఏడుస్తారు. మా అమ్మ ఏడుపు వింటే నాకు కూడా ఏడుపు వస్తుంది. ఏడవకమ్మ అప్పుడు వస్తా కదా ఇప్పుడు వస్తా కదా అని చెప్పి ఓదారుస్తూ ఉంటాను. పక్క నుంచి ఓదార్చినా ఒక పక్క నుంచి నాకు కూడా కన్నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. ఎప్పుడు అలానే అవుతుంది. ఇన్ని ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అయిపోయింది, కానీ ఏంటో తెలియట్లేదు, ఆ బాధ అయితే పోవట్లేదు. నాకు పెళ్లిలో ఫొటోస్ ఉంటాయి కదా, అలా ఏ ఫొటోస్ చూసినా సరే నాకు ఫొటోస్లో బాగా నచ్చేవి తలంబ్రాల పిక్సే. తలంబ్రాలు వేసేటప్పుడు ఫొటోస్ చాలా బాగా వస్తాయి, అంత బాగా తీస్తారో కదా, నాకైతే అది చాలా ఇష్టం. ప్రతి పెళ్లిలో కూడా ఇలాంటి ఫోటో అయితే ఒకటి ఉంటుంది. అలా పైనుంచి తలంబ్రాలు పడుతుంటే ఫ్రంట్ నుంచి పడుతూ ఉంటాయి కదా, అలాంటి పిక్ మన అమ్మ వాళ్ళ ఫొటోస్లో కూడా ఉంటుంది. అలాంటిది ఇప్పటికీ మారలేదు.
చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. నేను మా ఆయనకి తలంబ్రాలు వేస్తుంటే వాళ్ళ వాళ్ళు బ్యాక్ సైడ్కి లాగుతున్నారు. అలానే మా ఆయన నా మీద వేస్తుంటే మా వాళ్ళు బ్యాక్ సైడ్ లాగుతున్నారు. అలా చాలాసేపు అయితే ఫన్ చేసుకున్నాము. ఆ టైంలో చాలా బాగుంటుంది. తర్వాత సప్తపది తంతు అయితే జరిగింది. నాకు ఈ తంతు అంటే చాలా ఇష్టం, బాగుంటుంది. బ్యాక్ ఒక్కల మీద ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తాము. అంటే చాలామంది హోమం చుట్టూ ఏడు అడుగులు వేస్తారు, కానీ మాలో అయితే అలా హోమం చుట్టూ అయితే తిరగము. ఆ ఒక్కల మీద ఏడు అడుగుల్లాగా ఆ ఒక్కల్ని ఏడు సార్లు అయితే తొక్కుతామన్నమాట. పెళ్లిలో భాగంగా ఇది కూడా ఒక తంతువే. డిజైన్ కుండల్లో అయితే రింగ్స్ వేస్తారనమాట త్రీ టైమ్స్. ఆ త్రీ టైమ్స్లో టూ టైమ్స్ ఎవరైతే తీస్తారో వాళ్ళైతే విన్ అయినట్టు. మా ఆయన నేను పోటాపోటీగా అయితే మామూలుగా ఆడలేదు, ఎవరికి వాళ్ళు గెలవాలి అని చెప్పేసి బాగా ఆడాము. వెనకాల నుంచి కూడా అందరూ ఎంకరేజ్ చేస్తున్నారన్నమాట, నన్నేమో మా వాళ్ళు, మా ఆయన్నేమో వాళ్ళ వాళ్ళు. సో చాలా బాగా అనిపించింది ఆ గేమ్. మీరైతే గెస్ చేయండి ఎవరు విన్ అయ్యారు అనుకుంటున్నారో కమెంట్ చేయండి. నేను లాస్ట్గా నక్షత్రాన్ని చూపించడానికి అయితే బయటికి తీసుకువెళ్ళారు నన్ను. నాకైతే ఏం నక్షత్రాలు కనిపించలేదు అనమాట. అయితే అప్పుడు వర్షం పడుతుంది, దానివల్ల ఒక నక్షత్రం కూడా కనిపించలేదు. కాకపోతే ఈ ఫోటో చూడండి ఎంత బాగుందో, నాకు చాలా నచ్చింది ఆ పిక్ అయితే. లాస్ట్ అయితే మా ఇద్దరిని కొన్ని ఫొటోస్ అయితే తీశారు మంచిగా. ఇంకేముంటుంది పెళ్లి తర్వాత అప్పగింతలు. అప్పగింతలు అందరూ ఏడ్చేసాము, ఏడవకుండా అప్పగింతలు అనేవి జరగవు ఎక్కడ కూడా, మ్యాక్సిమం ఏడుస్తారు. సో మా ఇంట్లో కూడా అంతే, మేమైతే చాలా ఏడ్చేసామన్నమాట. ఆ రోజు వెళ్ళిన ఈవినింగ్ అయితే రిసెప్షన్ అయితే ఉంది ఏలూరులో. మా ఇల్లు అయితే విలేజ్ అనమాట, ధర్మవరం. పిఎస్ఆర్ కన్వెన్షన్ హాల్లో అయితే జరిగింది మా రిసెప్షన్. ఆ కన్వెన్షన్ హాల్ అయితే చాలా ట్రెండీగా ఉంటుంది. టూ స్టేర్స్ ఉంటాయి లోపల, చాలా బాగుంటుంది అనమాట. టూ స్టేర్స్ అని చెప్పాను కదా, పైన అయితే ఇలా ఉంది లొకేషన్, ఎంత బాగుందో చూడండి. అక్కడే మనం చాలా పిక్స్ అయితే దిగొచ్చు అనమాట. మాకైతే అక్కడ చాలా ఫోటోషూట్ అయితే జరిగింది చిన్నగా. మేము ఈ లోపు కింద అందరినీ అయితే చూస్తూ కూడా ఉన్నాము. ఒక చిన్న సాంగ్ కూడా హైలైట్స్లో సాంగ్ కూడా ఉంది ఈ ఫొటోస్లో అయితే. సో ఆ ప్లేస్ అయితే చాలా బాగుంటుందని చెప్పొచ్చు ఫొటోస్కి వాటికి. అండ్ తర్వాత ఎంట్రన్స్లో అయితే ఒక చిన్న ఈవెంట్ అయితే ప్లాన్ చేశారు మా హస్బెండ్. నాకు కూడా తెలియదు అనమాట, సర్ప్రైజ్ చెప్పారు కానీ ఈవెంట్స్ అని అదేంటి అనేది తెలీదు. సో లోపలికి రాగానే అయితే లైటింగ్స్ అయితే ఫుల్ welcome చెప్పారు. చిన్నగా డ్యాన్స్ కూడా చేసాము, అసలు మామూలుగా కాదనమాట. అందరూ చాలా అరుపులు కేకలు, అక్కడ హ్యాపీనెస్ అసలు తెలియకుండానే చాలా హ్యాపీ అయిపోయాము. డ్యాన్స్ అది కూడా వేసామన్నమాట లైట్గా, చాలా బాగా వచ్చాయి ఫొటోస్. చూడండి ఎంత బాగున్నాయో అసలు చూస్తుంటే రియల్గా కూడా భలే అనిపించింది. తర్వాత అయితే దండలు మార్చుకున్నాము. అండ్ నెక్స్ట్ అయితే కేక్ అయితే కటింగ్ చేయించారు. మా హస్బెండ్ అయితే కేక్ అయితే తయారు చేయించారు వైట్ అండ్ రెడ్ థీమ్లో అయితే. చాలా బాగుంది కేక్ కూడా, నాకు చాలా నచ్చింది. తర్వాత అయితే మా హస్బెండ్ వైపు రిలేటివ్స్ అయితే అప్పట్లో ట్రెండ్ అయిన రీల్ చూసి ఇన్స్పైర్ అయ్యి మమ్మల్ని అయితే ఒక ఆట ఆడుకున్నారు. ఆ రీల్ని same as it is follow అయిపోయారు అనమాట. మాతో అయితే చాలా ఫన్ చేయించారు. చూడండి ఫొటోస్లో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది అది ఏం రీలో అని, మీకు గుర్తొచ్చే ఉంటుంది. దాంతో అయితే మామూలుగా ఆడించలేదు, ఆ రీల్స్ని అయితే మా మీద ప్రయోగించేశారనమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఈ పిక్తో బాయ్ చెప్తున్నట్టుగా లాస్ట్గా ఈ పిక్ అయితే పెట్టారు. అప్పుడు మా హస్బెండ్ నన్ను అయితే ఎత్తుకున్నారు.
మీ అందరికీ నా వీడియో ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ అండ్ కమెంట్స్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. సో ప్లీజ్ కమెంట్ చేయండి, నేను మంచిగా చేస్తున్నానా లేదా అని నాకు చెప్పండి. అంటే ఏదైనా తప్పులు ఉన్నా కూడా చెప్పండి, పర్లేదు, నేను నెక్స్ట్ టైం దాన్ని రికవర్ చేసుకుంటాను. ఓకేనా? Bye bye.